You know, I heard about Brother Bakht Singh.
సహోదరుడు భక్త సింగ్ గారి గురించి నేను విన్నాను.
He's, he's a man of God.
ఆయన దైవజనుడు.
Once he was in Ahmedabad.
అహ్మదాబాద్లో ఒకసారి ఆయన ఉన్నప్పుడు
So when he had, uh, he had uh, gone to, one of the elders had invited him to his house for dinner.
ఒక సంఘ పెద్ద వారి ఇంటికి సహోదరుడు భక్త సింగ్ గారిని భోజనానికి ఆహ్వానించినాడట.
I think it was for lunch or something. He had gone there.
అక్కడ భోజనం, మధ్యాహ్న భోజనమో సాయంత్రం భోజనం తెలియగానే అక్కడికి వెళ్ళినాడు.
That elder had a shop.
ఆ యొక్క పెద్ద సంఘ పెద్దకు ఒక షాప్ ఉంది.
So that man, he invited the Bakht Singh to go and uh, pray in the shop.
ఆ యొక్క షాప్ కు వెళ్ళి అందులో సహోదరుడు భక్త సింగ్ గారిని ప్రార్థన చేయమని కోరినాడు.
That shop was attached to the house itself.
ఆ యొక్క షాపు తన ఇంటికి ఆ పక్కనే ఆనుకొని ఉంది.
Then when Brother Bakht Singh went there,
అక్కడ సహోదరుడు భక్త సింగ్ గారు అక్కడికి వెళ్ళినప్పుడు
he saw packets of cigarettes being sold from there.
అక్కడ ఆ షాప్ లో దుకాణంలో మామూలుగానే సిగరెట్ ప్యాకెట్లు కూడా కనపడ్డాయి.
Brother Bakht Singh refused to pray.
అక్కడ అవి చూసిన వెంటనే భక్త సింగ్ గారికి ప్రార్థన చేయటానికి ఇష్టం లేకుండా పోయింది.
He asked him, he asked that man,
ఆయన ఆ వ్యక్తిని అడిగినాడు, ఆ సహోదరుడా, నీ షాపులో సిగరెట్లు ఎలా అమ్ముతావు?
how can you sell cigarettes? Oh, this is only business, sir.
ఆ అయ్యా, ఇది వ్యాపారం కదా అన్నాడు.
This is only business, brother.
ఇది ఓన్లీ బిజినెస్ కదా సహోదరుడా.
But I don't smoke, he said.
ఆ నేను తాగను కదా, నేను తాగను అని అంటే, అది తాగకపోయినా పర్లేదు కానీ నువ్వు దానిని అమ్మేవాడిగా మాత్రం ఉండకూడదు.
Nothing doing. You cannot even sell that. Then when he came to the prayer house,
అక్కడ ప్రార్థనా స్థలానికి తిరిగి వచ్చినప్పుడు ఆ యొక్క సమాజం ఎదుట ఆయన ప్రకటించినాడు,
he simply announced before the congregation, hereafter we are removing this elder from eldership.
ఇక్కడ ఈ సంఘ పెద్దగా ఉన్నటువంటి ఆయనను పెద్దరికం నుండి తొలగిస్తున్నాను.
Straight away he refused.
ఆయన తిన్నగా చెప్పేసినాడు.
And even announced there itself,
అక్కడే ప్రకటన కూడా చేసినాడు,
we are refused, we are removing him.
ఆయనను మనం తొలగిస్తున్నాం.
That, that servant of God was shaking Brother Lazarus.
ఆ సహోదరుడు లాజర్ సింగ్ గారు చెప్పినారు, ఆయన వణికిపోయినాడంట పెద్ద ఆయన.
He is removing him and going, what problem I am going to face, I don't understand.
మరి ఆయన నన్ను కొనక తిరిగి తీసివేస్తే నాకు ఎటువంటి సమస్య వస్తాయో నాకే అర్థం కాలేదు.
That is the fear of God that was there in the beginning in our churches.
మన యొక్క సంఘాలలో ప్రారంభ దినాలలో ఇటువంటి దేవుని యొక్క భయం అనేది ఉంటూ ఉండేది.
You may ask me how I know this.
అది నీకెట్లా తెలుసు అని మీరు నన్ను అడగొచ్చు.
So once, I, once when I went to Beersheba, this is Ahmedabad,
Ahmedabad లో ఉన్నటువంటి బేర్షిబా అనేటువంటి సంఘానికి నేను వెళ్ళినప్పుడు
Brother Lazarus' son Hanok said, he gave me, he shared his testimony.
అక్కడ సహోదరుడు లాజర్ సీన్ గారి కుమారుడైనటువంటి హానోకు ఆ సహోదరుడు నాకు ఆ సాక్ష్యాన్ని పంచుకున్నాడు.
Immediately that man was removed, that elder was removed from eldership.
వెంటనే ఆ యొక్క పెద్ద పని పెద్దరికం నుండి ఆ యొక్క సంఘ పెద్దను తొలగించినాడు.
That is why he is called, he is considered as a man of God.
అందుగురించి ఆ భక్త సింగ్ గారిని దైవజనుడు అని చెప్పేసి అంటారు.
Uh,